ఈరోజు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపట ప్రజలకు ఇచ్చినటువంటి మాట ఆరు గ్యారంటీ పథకాల లోపట నాలుగు గ్యారంటీ పథకాలు అమలు పరుస్తున్న సందర్భంలో ఈరోజు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా మన పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా పేదవాళ్లకు సంబంధించినటువంటి అర్హత ఉన్న వాళ్ళకు రేషన్ కార్డు ఇవ్వడం కానీ, రేషన్ కార్డుపై సన్నబియ్యం ఇవ్వడం కానీ, అదేవిధంగా రెండు వందల యూనిట్ కరెంటు ఉచితంగా ఇవ్వడం కానీ, పేదవాళ్లకు సంబంధించినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాల్లో ఈ యొక్క కార్యక్రమం ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపట మీకు మంచి చేయాలని మీకు ఇచ్చిన మాట అమలు చేసే నేతృత్వం లోపట మన గత పది సంవత్సరాలు రాజ్యం ఏలినటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ప్రభుత్వంపై ఆర్థికంగా ఎంత ఒత్తిడి పెట్టినా కూడా లెక్క చేయకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపట గౌరవ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారి, గౌరవ మంత్రివర్గులు, ప్రభుత్వం, శాసనసభ్యులందరూ కూడా ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసి ఈ రెండు సంవత్సరాల విజయవంత సందర్భంలో ఇంత పెద్ద ఎత్తున ప్రతి ఒక్క ప్రాంతంలో వచ్చినటువంటి మా కాంగ్రెస్ పార్టీ మిత్రులకు, అన్ని వర్గాల ప్రజలకు నమస్కారం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you very much.